అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ పద్నాలుగవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఆమె బాధను ఏమాత్రం పట్టించుకోకుండా విచక్షణారహితంగా కొడుతున్నాడు రావణ్. కర్ణిక ఏమీ చేయలేక కాలుతో ఒక్క తను తనింది. రావణ్ మాత్రం కొంచెం కూడా బెదరకుండా నన్నే కాలుతో తంతావా, ఈ రోజు నీ అంతు చూస్తానంటూ ఆ బెల్ట్ని కర్ణిక మెడ చుట్టూ వేసి బిగిస్తున్నాడు రావణ్. దాంతో మాట కూడా బయటికి రాక కళ్ళు తేలేసింది కర్ణిక. సడన్ గా రావణ్ వెనుక నుండి వచ్చిన ఉమాదేవి రావణ్కి డ్రగ్ ఇంజెక్ట్ చేసింది. దాంతో ఒక్కసారిగా కర్ణిక తన చేతి పట్టును సడలించి అలా మత్తులోకి జారుకుంటున్నాడు రావణ్. మరు నిమిషంలో ప్రాణం పోతుంది అని అనగా తిరిగి ప్రాణం వచ్చినట్టుగా అనిపించింది కర్ణికకు. కాస్త సర్దుకొని వచ్చిన వాళ్ళ వైపే చూసింది కర్ణిక. బూజరుగా ఉమాదేవి, పరమేశ్వరరావు కనిపించారు కర్ణికకు. అత్తయ్య అంటూ చేతిని చాపి స్పృహ తప్పింది కర్ణిక. కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉంది. శరీరం అంతా తిమ్మిరిగా అనిపించింది. నిదానంగా లేచి బయటకొచ్చింది కర్ణిక. కిచెన్లో ఉన్న ఉమాదేవి కర్ణికని చూస్తూ, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది కర్ణిక అని అడిగింది ఉమాదేవి. బాగానే ఉందత్తయ్య అంది కర్ణిక రావణ్ రూమ్ వైపు రావణ్ కోసం చూస్తూ. ఆ చూపులు రావణ్ కోసమని తెలిసినా తెలియనట్టు ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు, మీ ఊరు వెళ్దు గాని అని అంది ఉమాదేవి. ఇప్పుడు అక్కడికి ఎందుకు అత్తయ్య అని అడిగింది కర్ణిక కంగారుగా. ఊర్లో ఏదో జాతర జరుగుతోందంట, మీ అమ్మ వాళ్ళు మొన్నొచ్చి పిలిచారు, అందుకే అక్కడికి వెళ్ళి వస్తే బాగుంటుందంది ఉమాదేవి. ఊరిలో జరిగే జాతరకి అమ్మ నాన్న నన్ను ఒక్కదాన్ని ఎందుకు పిలుస్తారు? ఖచ్చితంగా ఈయన్ని కూడా పిలిచే ఉంటారు, మరి ఈయన వస్తారా రారా అని మనసులో అనుకుంటూ తన రూంలోకి వెళ్ళింది కర్ణిక. వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయి బయటకు వచ్చేసరికి రూంలో ఉమాదేవి లగేజ్ ప్యాక్ చేస్తుంది. అలాగే లగేజీ వైపే చూసిన కర్ణిక విస్తుపోయింది. ఎందుకంటే తను ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన బట్టలన్నిటితో పాటు నగలు ఇంకా మరిన్ని బట్టలు అన్నీ కలిపి చాలా లగేజీనే ప్యాక్ చేసింది ఉమాదేవి. రెండు రోజులు ఉండే ప్రయాణానికి ఇంత లగేజీ ఎందుకు అత్తయ్యా అని అంది కర్ణిక. పుట్టింటికి వెళ్ళి ఏ ఆడపిల్ల రెండు రోజుల్లో తిరిగి రాదు. ఒకవేళ కొన్ని రోజులు అక్కడే ఉండాలనిపిస్తే ఉండడానికి కావలసిన బట్టలు అవి సర్దుతున్నానంది ఉమాదేవి నిర్లిప్తంగా. మరి నగలెందుకత్తయ్యా అంది కర్ణిక. జాతర సమయం కదా, గుడికి వెళ్ళేటప్పుడు పెట్టుకో అని అంది ఉమాదేవి ఎటో చూస్తూ. ఉమాదేవిలో కనిపిస్తున్న నిర్లిప్తతను అంచనా వేయలేకపోతోంది కర్ణిక. కర్ణిక, ఎప్పుడు మమ్మల్ని మర్చిపోవు కదూ. తెలుసో తెలియకో నా కుటుంబం వల్ల నీకు చాలా సమస్యలు ఎదురయ్యాయి. వాటన్నిటినీ నీ పెద్ద మనసుతో మన్నించు. నీకు అభ్యంతరం లేకపోతే ఎప్పుడన్నా నాకు ఫోన్ చేస్తూ ఉండు. ఇదిగో బ్యాగ్లో నీ పేరును ఫిక్స్ చేసిన అమౌంట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, జాగ్రత్త చేసుకో అంటూ కర్ణికను కౌగిలించుకుంది ఉమాదేవి. రెండు రోజుల పాటు వెళ్లే ఊరి ప్రయాణానికి ఉమాదేవి ఇలా ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాలేదు కర్ణికకు. కానీ తన భుజంపై ఉన్న ఉమాదేవి మొహం మీద నుండి జారిపడ్డ కన్నీళ్లు తన వీపుపై పడటం మాత్రం స్పష్టంగా తెలిసింది కర్ణికకు. ఈ మాత్రం దానికే ఎందుకత్తయ్యా ఇంతగా బాధపడుతున్నారు? పోనీ జాతరకు వెళ్ళడం మానేస్తాను, తర్వాత ఎప్పుడైనా వెళ్తాన్లే అని అంది కర్ణిక. కర్ణికను విడిచిపెడుతూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని వద్దు, నువ్వు ఇప్పుడే వెళ్ళు అంది ఉమాదేవి కంగారుగా. ఎందుకు అక్కయ్య అంత కంగారు పడుతున్నారంది కర్ణిక. అంతలో రూమ్ డోర్ దగ్గర చిన్నగా దగ్గాడు రావణ్. అటువైపుగా చూసిన ఉమాదేవి నేను ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళేటప్పుడు కనీసం రావణ్ వైపు కూడా కన్నెత్తి చూడలేదు ఉమాదేవి. ఉమాదేవి బయటకు వెళ్ళిన తర్వాత రావణ్ రూమ్ లోపలికి వచ్చాడు. స్పృహ వచ్చిన దగ్గర నుంచి రావణ్ కోసమే కర్ణిక మనసు పరితపించింది. అలాంటి రావణ్ తన కళ్ళెదురుగా వచ్చేసరికి ఏమీ మాట్లాడకుండా రావణ్ ప్రేమగా చూస్తూ ఉండిపోయింది కర్ణిక. కర్ణిక కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయాడు రావణ్. నాకు ఈ పేపర్స్ పై మీ సంతకం కావాలన్నాడు రావణ్ ఎటో చూస్తూ. కనీసం ఆ పేపర్స్ ఏంటో కూడా చూడకుండా వాటిపై సైన్ చేసింది కర్ణిక. ఆ పేపర్ తీసుకొని చూస్తూ కనీసం ఈ పేపర్ ఏంటో అని కూడా అడగవా అని అన్నాడు రావణ్. అడగడం దేనికి అంది కర్ణిక. ఒకవేళ నేను నిన్ను మోసం చేస్తే అన్నాడు రావణ్ దిక్కులు చూస్తూ. పర్వాలేదు, మీరు మోసం చేసి మరి లాక్కునేంత విలువైనది నా దగ్గర ఏదీ లేదు. ఒకవేళ ఉన్నా మీరు లాక్కోవాల్సిన అవసరం లేదు, అడిగితే నేనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అంది కర్ణిక. అందుకు ప్రతిఫలం ఏం కోరుకుంటావు అన్నాడు రావణ్ అక్కడ టేబుల్ పై ఉన్న ఫ్లవర్ వాజ్నే చూస్తూ. మీ మనసులో కాస్త స్థానాన్ని, మీతో పాటే ఉండే అర్హతను అంది కర్ణిక. ఆ సమాధానానికి టక్కున ఒక్కసారిగా కర్ణిక కళ్ళల్లోకి సూటిగా చూశాడు రావణ్. ఈ ప్రపంచంలో నీ ప్రేమనంతా కళ్ళల్లో నింపుకొని తన వైపే చూస్తోంది కర్ణిక. అమాంతం ఒక్కసారిగా కర్ణికను కౌగిలించుకున్నాడు రావణ్. ఇంతటి ప్రేమకు నేను అర్హుడని కాను, నన్ను క్షమించు, వీలైతే నన్ను మర్చిపో అని మనసులో అనుకుంటూ ఇంకొక క్షణం తాను అక్కడ ఉంటే ఖచ్చితంగా ఇందాకటి నుంచి తను కంట్రోల్ చేసుకున్న ఏడుపు బయటకు వచ్చేస్తుందేమో అన్న భయంతో కర్ణికను విడిచి త్వరగా రెడీ అయ్యిరా, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని కర్ణికకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు రావణ్. బయటకొచ్చిన రావణ్ దగ్గర నుండి ఆ పేపర్స్ తీసుకొని మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయింది ఉమాదేవి. అందరి ప్రవర్తన ఎందుకో చాలా విచిత్రంగా అనిపించింది కర్ణికకు. కర్ణిక అయోమయ పరిస్థితుల్లోనే బయలుదేరుతున్నానని చెప్పడానికి ఉమాదేవి రూంలోకి వచ్చింది. జాగ్రత్తగా ఉండు, అప్పుడప్పుడు ఫోన్ చేయి అంటూ నుదుటిపై ముద్దు పెట్టుకుంది ఉమాదేవి. వెళ్ళొస్తానని కర్ణిక చెప్పినా కూడా పరమేశ్వరరావు మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా గుంభనంగా ఉండిపోయాడు. కార్ దగ్గర రావణ్ వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఉమాదేవి కనీసం బయటకు కూడా రాలేదు. కర్ణిక లగేజీ మొత్తం కారులోనే పెట్టించింది ఉమాదేవి. మౌనంగా కారెక్కింది కర్ణిక. కార్ స్టార్ట్ చేశాడు రావణ్. ఆ ప్రయాణం రెండు రోజుల్లో వెనక్కి వచ్చే ప్రయాణం కాదని, ఇక తనని శాశ్వతంగా పుట్టింట్లో వదిలేయడానికే తీసుకుని వెళ్తున్నాడని పాపం ఆ సమయంలో కర్ణికకు తెలియదు.
కనీసం గుమ్మం వరకైనా వెళ్లాల్సింది అన్నాడు పరమేశ్వరరావు. దేనికి? రెండు రోజులు పుట్టింట్లో ఉండి వచ్చే కోడలికే ఇలా చేసినా పర్వాలేదు, కానీ శాశ్వతంగా మన కుటుంబంతో తెగదెంపులు చేసుకుని తన జీవితం తాను బ్రతకడానికి వెళ్తున్న అమ్మాయితో సాధ్యమైనంత దూరంగా ఉండడమే మంచిది అంది ఉమాదేవి. అలా మాట్లాడతావేంటుమా? నువ్వే కదా వాడిని బలవంత పెట్టి మరి డివోర్స్ పేపర్ మీద వాడి చేత సంతకం చేయించి ఆ అమ్మాయితో కూడా సంతకం చేయించమని బలవంత పెట్టావు. జాతర పేరు చెప్పి ఆ అమ్మాయిని శాశ్వతంగా వాళ్ళ పుట్టింటికే పంపిస్తున్నావు. మళ్ళీ ఇలా మాట్లాడడంలో అర్థం లేదన్నాడు పరమేశ్వరరావు. మరేం చేయమంటారు? చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. పెళ్లి అనే బంధానికి భయపడి ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచితే తన చావు తథ్యం అని నాకు ఆ రోజు గుడిసెలో ఆ అమ్మాయి ఉన్న పరిస్థితి చూసినప్పుడే అర్థమైంది. తెలుసో తెలియకో తప్పు చేశాను. కానీ చూస్తూ చూస్తూ ఆ అమ్మాయి ప్రాణాలను నేను బలిగొనలేను. వాడిలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఆ అమ్మాయి ప్రాణాలను పణంగా పెట్టలేను. మొదట్లో బాధపడినా ఆ అమ్మాయిని సుఖంగా సంతోషంగా చూసుకునే వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసి ఆ అమ్మాయి జీవితాన్ని సంతోషమయం చేస్తాను. కానీ ఇదంతా తనకు చెప్తే ఖచ్చితంగా నా మాట వినదు. అందుకే జాతర పేరు చెప్పి తనని తన పుట్టింటికి పంపిస్తున్నాను. ఒక ఆడదానిగా తనని నా కొడుకు నుంచి కాపాడుకోవడానికి అంతకు మించి మార్గం నాకు కనపడలేదంటూ బోరున ఏడ్చింది ఉమాదేవి. ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్న పరమేశ్వరరావు మరేమీ మాట్లాడలేకపోయాడు. ఇక నా ఇంట్లో వెలుగు లేదు, రాదు కూడా. అలాంటి అమ్మాయి ఉసురు పోసుకున్న నా కుటుంబం పరిస్థితి ఏమవుతుందో ఏంటో. తన ప్రమేయం లేకపోయినా తను బాధపడుతూ ఇతరుల్ని బాధ పెడుతున్న నా కొడుకు జీవితం ఏమవుతుందో అని మనసులో అనుకుంటూ మౌనంగా రోదించసాగింది ఉమాదేవి. అంతలో కింద హాల్ నుండి అమ్మా అమ్మా ఎక్కడున్నావు, త్వరగా బయటికి రా అంటూ ఎంతో సంతోషంగా ఆనందంగా పిలుస్తున్న రావణ్ గొంతు విని ఒక్కసారిగా ఈ గొంతు రావణ్దేనా కాదా అన్న ఆలోచనలో పడింది ఉమాదేవి. డాడీ డాడీ త్వరగా బయటికి రండి, సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యేలా ఉన్నానంటూ గబగబా మెట్లెక్కుతున్నాడు రావణ్. ఉమాదేవి రూమ్ డోర్ నుంచి దగ్గర నుంచొని అమ్మా నువ్వు ఒక్కసారి కిందకి రా అని అంటూ పిలిచాడు రావణ్ ఎంతో సంతోషంగా. సంతోషం స్థాయి ఎక్కువ అవడం వల్ల రావణ్ కళ్ళలో చిన్నగా నీళ్లు చిలికాయి. అంత సంతోషంగా ఆనందంగా ఉన్న రావణ్ణి చూసి అయోమయంగా పరమేశ్వరరావు వైపే చూసింది ఉమాదేవి. కర్ణిక దూరం అయ్యేసరికి రా ఇద్దరు అయోమయంగా కింద హాల్కి వెళ్లారు. అక్కడ సోఫాలో కూర్చున్న కర్ణిక ఉమాదేవి పరమేశ్వరరావును చూసి లేచి నిల్చుంది. కర్ణికను చూడగానే ఆనందంగా వచ్చి కర్ణికను హత్తుకుంది ఉమాదేవి. అర్థం కానట్టు కర్ణికని చూస్తూ నించున్నాడు పరమేశ్వరరావు. అమ్మా, నీ కోడలు నిన్ను నానమ్మను చేయబోతోంది అని అన్నాడు రావణ్ పట్టరాని సంతోషంతో. ఆ మాట వింటూనే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు పరమేశ్వరరావు. సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ నిజమా అన్నట్టుగా కర్ణిక వైపే చూస్తుంది ఉమాదేవి. అవును అన్నట్టుగా సిగ్గుగా తలదించుకుంది కర్ణిక. దాంతో ఒక్కసారిగా సంతోషం వెల్లివిరిసింది ఉమాదేవి మనసులో. అప్పటి వరకు ఉన్న బాధంతా తుడుచుకుపోయింది ఉమాదేవి మనసులో. డాక్టర్ని కలిసారా అని అడిగింది ఉమాదేవి. లేదత్తయ్య అంది కర్ణిక. సర్ల దగ్గర చూయించుకుంటావా అడిగింది ఉమాదేవి. మీ ఇష్టం అత్తయ్య అంది కర్ణిక. అమ్మా, నేను ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసేసుకున్నాను అన్నాడు రావణ్. వద్దులే రావణ్, నేను చూసుకుంటాను, హాస్పిటల్కి నేను తీసుకెళ్తాలే అంది ఉమాదేవి. రావణ్ మనసు కలుక్కుమంది. కనీసం నేను తనని జాగ్రత్తగా హాస్పిటల్లో కూడా తీసుకువెళ్తానన్న నమ్మకం కూడా నా మీద లేదా అని మనసులో అనుకుంటూ మౌనంగా తన రూంలోకి వెళ్ళిపోయాడు రావణ్. కారులో ప్రయాణం జరుగుతున్నంతసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. బస్టాండ్లో ఇద్దరూ దిగి బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎవరూ విషయం చెప్పకపోయినా ఏదో అనుమానం తొంగి చూస్తోంది కర్ణిక మనసులో. చివరికి తెగించి మీరు నాతో ఊరికి రావడం లేదా అని అడిగింది కర్ణిక. లేదని సమాధానమిచ్చాడు రావణ్ ముక్తసరిగా. ఎందుకు? మా అమ్మ నాన్న పిలవడంలో ఏదైనా పొరపాటు చేశారా అడిగింది కర్ణిక. వారు తప్పేం లేదు, నాకిక్కడ కొంచెం వర్క్ ఉంది, అందుకే రావడం కుదరలేదు అన్నాడు రావణ్ అబద్ధం చెప్తూ. పోనీ నేను ఆగిపోనా అడిగింది కర్ణిక ఆశగా. వద్దు నువ్వు వెళ్ళు, నాకంటే పని వాళ్ళ రావడం కుదరలేదు కానీ నీకేమైందన్నాడు రావణ్. మీరు రాకుండా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళేది అంది కర్ణిక బాధగా. కర్ణిక వైపే చూశాడు రావణ్. కర్ణిక కళ్ళు బాధగా తననే చూస్తున్నాయి. ఎందుకు ఇంకా ఆ సహచర్యాన్ని కోరుకుంటున్నావు? నాలో రాక్షసుడు పెట్టే బాధను నువ్వు తట్టుకోలేవన్నాడు రావణ్. నేను బాధపడుతున్నానని నీకెవరు చెప్పారు? నేను సంతోషంగానే ఉన్నాను అంది కర్ణిక. సంతోషం? హ్మ్, ఎంత సంతోషంగా మీ ఉన్నావో నాకు తెలియదా? అయినా ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం అనవసరం. మీ ఊరు వెళ్ళే బస్సు వచ్చే టైం అయింది, రెడీగా ఉండు అన్నాడు రావణ్. కర్ణిక ఏమీ మాట్లాడలేదు. వెనక్కి తిరిగి కర్ణిక వైపే చూశాడు రావణ్. ఇప్పుడు తను తన ఊరెళ్ళిపోతే తిరిగి తనను మళ్ళీ ఎప్పుడు చూస్తానో? కలిసి ఉండే ఈ కొద్దిసేపు తనని బాధ పెట్టడం ఎందుకు? అయినా తన ఊరు బస్సు ఈ రోజు లేటుగా వస్తే బావుండు. కాదు కాదు, అసలు రాకపోతే ఎంత బాగుంటుందో కదా అలా మనసులో అనుకుంటూ కర్ణిక వైపు చూసి, ఇప్పుడు ఇలా అంటున్నావు కానీ మీ ఊరు వెళ్ళి మీ వాళ్ళని కలిస్తే అసలు మేము ఎవరం నీకు గుర్తురాము అన్నాడు రావణ్. ఊరు మారినంత మాత్రాన మనసులో ఉన్న వాళ్ళని ఎలా మర్చిపోతాం? మరీ ముఖ్యంగా మిమ్మల్ని అంది కర్ణిక. రావణ్ తనకి ఎంత ముఖ్యమో చెప్పకనే చెప్తూ. ఒక పక్క కర్ణిక మనసు అర్థమవుతూనే ఉన్నా దానిని గుర్తించడానికి సిద్ధంగా లేడు రావణ్. అంతలో దూరంగా బస్ హారన్ వినిపించడంతో రా కర్ణిక అంటూ ముందడుగు వేయబోయాడు రావణ్. టక్కున రావణ్ చేతిని పట్టుకుంది కర్ణిక. ఏంటన్నట్టుగా వెనక్కి తిరిగి కర్ణిక వైపే చూశాడు రావణ్. నన్ను వదిలేస్తున్నారా అంది కర్ణిక కంటి నిండా కన్నీళ్లతో. ఆ మాటతో చలించిపోయాడు రావణ్. వదిలేయడానికి నువ్వు భారం కాదు, బంధానివి అన్నాడు రావణ్. మరెందుకు నన్ను మా పుట్టింటికి పంపిస్తున్నారిప్పుడు అని అడిగింది కర్ణిక. ఉప్పెనలా పొంగుతున్న కన్నీటికి ఆనకట్ట వేస్తూ జాతరకు పంపిస్తున్నాను, వీలు చూసుకొని జాతర ఆఖరి రోజు నేను వస్తానులే అన్నాడు రావణ్. ఈ మాట నిజమేనా అడిగింది కర్ణిక. హా అన్నాడు రావణ్ ముక్తసరిగా. కాదు, ఇది నిజం కాదు, నన్ను మోసం చేస్తున్నారు. ఇంకా పచ్చిగా చెప్పాలంటే నా మీద మీకు మోసు తీరిపోయింది, అందుకే పక్కకు పెడుతున్నారని కర్ణిక అందో లేదో. షటప్ కర్ణిక, ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? నీ మీద నేను ఎప్పుడూ మోసపడలేదు, ప్రేమించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను. అందుకే నా వల్ల నువ్వు బాధపడకూడదనుకుని మనసుని రాయి చేసుకుని మరీ నిన్ను నీ పుట్టింటికి శాశ్వతంగా పంపించడానికే ఒప్పుకున్నాను. పంపిస్తున్నాను అంటే నిన్నొక్కదాన్ని కాదు, నీతో పాటు నా సంతోషం, ఆనందం, ఉత్సాహం అన్నిటినీ కలిపి నీతో పాటు పంపిస్తున్నాను. నిన్ను పంపించడానికి నా మనసులో నేను ఎంతగా చిత్రవద అనుభవిస్తున్నానో నువ్వు కనీసం ఊహించని కూడా ఊహించలేవు. అంతెందుకు, ఇప్పుడు ఈ క్షణం నువ్వు వెళ్ళే బస్సు రాకుండా ఉండాలని నా మనసు ఎంతగా పరితపిస్తోందో నీకు తెలుసా? నిన్ను గట్టిగా కౌగిలించుకొని నా మనసులో బాధంతా తగ్గే వరకు గట్టిగా ఏడవాలనిపిస్తున్న కోరికను నేను ఎంతగా అనగదొక్కుతున్నానో నీకు తెలియదు. ఎందుకు ఇంతటి బాధను అనుభవిస్తూ కూడా నిన్ను నాకు దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నానో తెలుసా అంటూ కర్ణిక వైపే చూశాడు రావణ్. ప్రశ్నార్థకంగా రావణ్ వైపు చూసింది కర్ణిక. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అది ఎంతగా అంటే నీ క్షేమం కోసం నీకు దూరంగా ఉండడానికి కూడా సిద్ధపడేంతగా అని అన్నాడు రావణ్. రావణ్ మనసులో తన మీద ఉన్న ప్రేమను తెలుసుకున్న కర్ణిక అది ఒక పబ్లిక్ ఏరియా అన్న సంగతి కూడా దృష్టిలో లేకుండా టక్కున రావణ్ను గట్టిగా కౌగులించుకొని ఏడుస్తూ, రావణ్, ఇంతకు వెయ్యి రెట్లు బాధ నన్ను అనుభవించడానికే సిద్ధంగా ఉన్నాను. కానీ నన్ను నీకు దూరం చేయొద్దు. ఆ బాధ భరించడం నా వల్ల కాదు. కనీసం మీ ఇంట్లో పని మనిషిగైనా ఉండడానికి నేను సిద్ధం. అలా అయిన రోజు మిమ్మల్ని చూసే అవకాశం వస్తుంది కదా అని అంది కర్ణిక. ప్లీజ్ కర్ణిక, అలా మాట్లాడొద్దు. నీకు నాపై ఏమాత్రం ప్రేమ ఉన్నా నువ్వు నీ పుట్టింటికి వెళ్ళు. ఏ రోజైతే నేను ఆ రాక్షసుడిపై విజయం సాధిస్తానో ఖచ్చితంగా ఆ రోజు నిన్ను కలుసుకుంటాను అన్నాడు రావణ్. ఈ మానసిక క్షోభ నేను తట్టుకోలేను. దయచేసి నన్ను ఎక్కడికి పంపించొద్దు. నన్ను నీతో పాటే ఉండనివ్వంటూ ప్రాధేయపడింది కర్ణిక. ఇంకాసేపు కర్ణిక అలా అడిగితే ఎక్కడ ఒప్పుకుంటానో అన్న భయంతో వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని హృదయాన్ని రాయి చేసుకుని అదిగో మరో బస్సు వస్తోంది నడు అంటూ ముందడుగు వేశాడు రావణ్. బస్ దగ్గరకు వెళ్లి కర్ణిక కోసం వెనక్కి తిరిగి చూశాడు రావణ్. నించున్న చోట్లోనే కుప్పకూలిపోయింది కర్ణిక. ఒక్క అడుగులో కర్ణికను చేరుకొని కంగారుగా కర్ణిక బుగ్గపై చిన్నగా తడుతూ కర్ణిక ఏమైంది లేగు అంటూ కర్ణికను లేపే ప్రయత్నం చేస్తున్నాడు రావణ్. కర్ణిక కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో జనం గుమిగూడారు. ఆ గుమిగూడిన జనంలో నుంచి ఒక ఆమె ముందుకు వచ్చి, నేను లేడీ డాక్టర్ని, నన్ను టెస్ట్ చేయనివ్వండి అందామె. అయోమయంగా ఆమె వైపే చూస్తూ కాస్త పక్కకి జరిగాడు రావణ్. ఆమె కర్ణిక పల్స్ చెక్ చేసి, కంగారు పడకండి, ఈమె తల్లి కాబోతోందంది ఆమె చిన్నగా నవ్వుతూ. కర్ణికకి ఏమైందో అన్న కంగారులో ఉన్న రావణ్ ఆమె చెప్పింది అర్థం కానట్టుగా చూశాడు ఆమె వైపు. నిజమే, she is pregnant, డాక్టర్ని కలవండి, ముందు ఆమెను నీడకు చేర్చండి అని అంది ఆ డాక్టర్. ఆనందం, సంతోషం, అయోమయం అన్నీ కలగలిపిన భావనతో అందరి ముందే thank you, నాకు ఈ ప్రపంచంలోనే అతిపెద్ద బహుమతి ఇవ్వబోతున్నావు నువ్వు అంటూ కర్ణిక నుదుటిపై ముద్దు పెట్టాడు రావణ్. తర్వాత కర్ణికనెత్తుకొని తన కారులో బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి కాసిని మంచినీళ్లు మొహంపై చిలకరించాడు రావణ్. కర్ణికకు స్పృహొచ్చింది. నేను నీకింత బాధనిస్తే నువ్వు నాకు రెట్టింపు ఆనందాన్ని ఇవ్వబోతున్నావు అన్నాడు రావణ్. అర్థం కానట్టు రావణ్ వైపే చూసింది కర్ణిక. నువ్వు తల్లివి కాబోతున్నావు. నా గుణాలకు కాకుండా నా తెలివికి, నీ అందానికి వారసుడు వస్తున్నాడు. ఇకపై నిన్ను దూరం చేసుకునే ఆలోచనకే అసలు అవకాశం లేదన్నాడు రావణ్ ఎంతో సంతోషంగా. తను తల్లి కాబోతున్నదన్న విషయం కన్నా తను తన భర్తకి దూరం అవ్వడం లేదు అన్న విషయమే ఎంతో సంతోషాన్ని కలిగించింది కర్ణికకు. కథ ఇంకా ఉంది. మరి కర్ణిక తల్లి కాబోతుంది, రావణ్ నుంచి దూరం అవ్వట్లేదని సంతోషపడుతోంది. కానీ ఉమాదేవి తన భయాన్ని ఇం మరి కాస్త పెంచుకుంటుందా? మరి కర్ణిక రావణ్లు నిజంగా దూరం కారా? ఎప్పటికి ఇలాగే ఉంటారా? మరి రావణ్ తన ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.